హాయ్, ఈరోజు అయితే నెక్స్ట్ డే అనమాట. ఈరోజు varalakshmi vratham, శ్రావణ శుక్రవారం. సో ఈరోజు మేము varalakshmi vratham అయితే జరుపుకుంటున్నాం అనమాట. నిన్న నైట్ మొత్తం అన్నీ సెటప్ చేసుకున్నాము అమ్మవారిని అంతా. సో ఈరోజు మేము వ్రతం చేసుకోవాలి. సో అందులో కొన్ని క్లిప్స్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. ఈరోజు అనుకోకుండా జరిగిన ఒక విషయం ఏంటి అని అంటే, ఈరోజు నేను అనుకోకుండా మా అన్నయ్య కొనిచ్చిన శారీ కట్టుకున్నాను అనమాట. శ్రావణ మాసంలో ఆడపిల్లలకి సార పంపిస్తారు కదా, అనుకోకుండా ఈ సారెలాగా ఇది నేను కట్టేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అన్న కూడా ఈ వీడియో చూస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆయన కొనిచ్చిన శారీ నేను వేసుకున్నందుకు.
ముందు వ్లాగ్లో చూసారు కదా నేను అమ్మవారిని ఎలా రెడీ చేసుకున్నాను అనేది. అమ్మవారికి కమ్మలు పాపిడి బిళ్ళ పెట్టేది ఉంటే మార్నింగ్ అవన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ త్రీ థర్టీకే లేచి స్నానం చేసి ఇల్లు క్లీన్ చేసుకొని మొత్తం ప్రసాదాలన్నీ వండుకునేటప్పటికి నాకు సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. సో సెవెన్ నుంచి పూజ ముందర ఇక్కడ కలసము, ఇక్కడ పూజకు కావాల్సిన సామాగ్రి, పటము, పూలు, పండ్లు, దీపాలు అవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకునేటప్పటికంతా నాకు నైన్ థర్టీ టైం అయింది. సో నైన్ థర్టీ నుంచి కొంచెం రెడీ అయిపోయి పూజలో కూర్చునేటప్పటికి టెన్ ఓ క్లాక్ అయిందనమాట. సో మొత్తం రెడీ అయిపోయాక మా అమ్మవారు అయితే ఇలా ఉన్నారు. సేమ్ లక్ష్మీదేవి వచ్చి నట్టింట్లో నించుంటే ఎలా ఉన్నారో అలాంటి ఫీలింగ్ అయితే నాకు వచ్చిందనమాట. So first time sari drape చేసిన అమ్మవారికి చాలా నీట్గా వచ్చింది. సో మీకేమనిపించింది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మవారి బొమ్మకు వేసిన బ్యాంగిల్స్, అలాగే కలశానికి వేసిన బ్యాంగిల్స్, అలాగే చీర చీర దగ్గర పెట్టాం కదా, అదే అమ్మవారికి ఇచ్చే తాంబూలంలో పెట్టిన బ్యాంగిల్స్ అవన్నీ నేను పర్సనల్గా మా జాతరలో నా కోసం కొనుక్కున్న బ్యాంగిల్స్ అనమాట. కాకపోతే వాటిని నేను ఇంతకుముందు ఎప్పుడూ వాడలేదు. సో అందుకోసం అని చెప్పి అమ్మవారికి పెట్టి వాడదామని చెప్పి సో అమ్మవారికి వేశాను ఫస్ట్ టైము. నేను పూజ స్టార్ట్ చేసుకునేటప్పటికే మా అమ్మ అయితే వచ్చినారనమాట నా దగ్గరికి. కాకపోతే ఆవిడ ట్రై చేశారు ఏమైనా క్లిప్స్ షూట్ చేద్దాము అని చెప్పి నేను పూజ చేసుకునేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకుండా. కాకపోతే అవి వర్కౌట్ అవ్వలేదన్నమాట. బేసిక్గా నా అన్ని వీడియోస్లో చాలా వరకు మా అమ్మనే షూట్ చేస్తారు నాకు, నా కెమెరామ్యాన్ మా అమ్మనే. కాకపోతే ఏంటంటే ఈసారి అస్సలు టైం బాగాలేదు, అందుకే ఒక్క క్లిప్ కూడా అసలు మంచిగా రాలేదు. అందువల్లే నేను ఇక్కడ పూజకు సంబంధించినవి ఏవి క్లిప్స్ యాడ్ చేయలేకపోతున్నాను. సో నా పూజ అయిపోయేటప్పటికంతా నేను వాయనానికి పిలిచిన వాళ్ళు, అలాగే మా ఇంటికి కొంతమంది గెస్ట్లు కూడా వచ్చారనమాట. అందులో ఒక లక్ష్మి ఉన్నారు, అలాగే ఒక అక్క మా ఇంటికి ఏదో ఈవెంట్కి పిలవడానికి వచ్చారు. సో వాళ్ళందరికీ వాయనం అయితే ఇచ్చేసిన అనమాట. మార్నింగ్ అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవడం కుదరలేదు ఈ కాయిన్స్తో, అందువల్ల నేను ఈవినింగ్ చదువుకున్నాను అనమాట. మార్నింగ్ నేను మా అత్తయ్యతో కలిపి సిక్స్ మెంబర్స్కి అయితే వాయనం ఇచ్చిన అనమాట. సో ఈవినింగ్ ఒక త్రీ మెంబర్స్ని పిలుచుకున్నాను. ఈవిడ ఇప్పుడు తీసుకుంటున్న ఆవిడ నాకు అత్త అవుతారు. సో ఈ అత్తని, ఇంకొక అత్తని, ఇంకొక వదిన్ని అయితే పిలుచుకున్నాను.
నేను ఈ అత్తని దివాన్ కాట్లో కూర్చో అత్త, పసుపు పట్టించి వాయనం ఇస్తాను అని చెప్తే ఆవిడ పాపం ఏకంగా కిందే కూర్చున్నారు. పాపం పైగా ఆవిడ కాళ్ళు నొప్పులు కూడా ఉన్నాయి. ఎంత భక్తితో కింద కూర్చున్నారో అనిపించింది నాకైతే. నేను ఈ అత్తని పిలవడానికైతే ఒక డిఫరెంట్ రీజన్ ఉందన్నమాట. నేను varalakshmi vratham జరుపుకుంటాను అని అన్నప్పుడు ఈ అత్త నేను రానా అని నార్మల్గా కామెడీగానే అన్నారు. కాకపోతే అదే నాకు డిఫరెంట్గా హిట్ అయిందనమాట నా మైండ్కి, నా మనసుకి. సో నా సంకల్పమో లేకపోతే అమ్మవారి అనుగ్రహమో తెలీదు, నా వాయనం పిలుపు ఈ అత్త దాకా చేరేలా చేశారు అమ్మవారైతే. అమ్మవారిని చూడాలి అని అనుకున్న వారికి అమ్మవారు ఖచ్చితంగా దర్శనం అయితే ఇస్తారు కదా మరి అని. ఈవిడ నాకు చిన్నత్తయ్య అవుతారు. నేను ఈవిడ్ని మార్నింగ్ ఎప్పుడో వ్రతం అయిపోయిన వెంటనే పిలిపించాను అనమాట వాయనం తీసుకోవడానికి రమ్మని. కాకపోతే అప్పుడు ఆవిడకి కుదరలేదు. నేను మళ్ళీ ఈవినింగ్ పిలవడానికి వెళ్ళినప్పుడు అంటున్నారనమాట, మార్నింగ్ అందరూ వచ్చి వెళ్ళిపోయారు కదా అయిపోయింది అనుకున్నాను అందుకే రాలేదు అని. సో అలా అంటే అలా ఏం లేదులే ఇప్పుడు రా అత్త అని చెప్పి పిలుచుకొని వచ్చుకున్నాను అనమాట. అష్టలక్ష్ములతో varalakshmi vratham అని ఎందుకు అంటున్నాను అని అంటే, మా ఇంటికి ఎనిమిది మంది ముత్తైదువులు అయితే వచ్చినారనమాట వాయనం తీసుకోవడానికి. సో ఎనిమిది మందికి ఇచ్చి వదిలేయకూడదు కదా, సో అందుకు మా ఇంట్లో ఉన్న మా అత్తకైతే ఒక వాయనం ఇచ్చినారనమాట. మొత్తానికి తొమ్మిది మందికి వాయనాలు ఇచ్చి నా వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసేసాను. మేము ఈ varalakshmi vratham చాలా సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఫైవ్ మెంబర్స్కి వాయనం ఇవ్వాలి అని అనుకున్నాం అనమాట. కానీ అమ్మవారి అనుగ్రహం మా మీద చాలా గట్టిగా ఉంది. సో అందుకే అష్టలక్ష్ములు మా ఇంట్లో అడుగు పెట్టకుండా అసలు మా varalakshmi vratham కంప్లీట్ అవ్వదనమాట. లాస్ట్ టైం కూడా ఇలాగే ఫైవ్ మెంబర్స్ అనుకుంటే అనుకోకుండా కొంతమంది గెస్ట్లు రావడం వల్ల లెవెన్ మెంబర్స్ అయ్యారు. సో ఈ టైం కూడా అంతే అనమాట, అనుకోకుండా నైన్ మెంబర్స్ అయితే అయిపోయారు. ఈ వరలక్ష్మి మాత అనుగ్రహం ఉండి అంతా బాగుండి ఫ్యూచర్ ఇంకా బ్రైట్గా ఉంటే ఇంకా బాగా పెద్దగా చేసుకుని ఎక్కువ మంది లక్ష్ములను అయితే పిలుచుకోవాలని అనుకుంటున్నాను ఈ వ్రతానికి. చూద్దాం.
ఈరోజు varalakshmi vratham అయితే చాలా అద్భుతంగా జరిగింది. చాలామందికి అనుకోకుండా నేను చాలామందికి వాయినాలు కూడా ఇచ్చేసిన అనమాట ఈరోజు. అంటే మేము అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ మందికి అనుకోకుండా మా ఇంటికి వచ్చి వచ్చారు వాళ్ళు. సో అనుకోకుండా కూడా కొంతమందికి అబ్బినాయి అనమాట, అంటే అందాయి. అనుకోకుండా లక్ష్మీదేవి ఆ రూపంలో మా ఇంటికి వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. సో వీడియో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే నేను రెడీ చేసిన అమ్మవారు ఎలా ఉన్నారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.